కరకరలాడే మసాలా గట్టి పకోడీ. ఈ మసాలా వేసి పకోడీని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి మసాలా కోసం ముందుగా ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, నాలుగు నల్ల మిరియాలు, రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి దోరగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోండి. ఇవి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు వరకు అల్లం ముక్కని వేసి గ్రైండ్ చేసుకొని ఫ్లేవర్ పోకుండా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా బారుగా కట్ చేసుకొని దీంట్లో తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు, అలానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసి మసాలా మొత్తం ఉల్లిపాయలకి తగిలేలాగా ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా కలపండి. ఇలా కలిపితేనే పకోడీ మీకు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా మసాలా మొత్తం ఉల్లిపాయకి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు శనగపిండి, అరకప్పు బియ్యపిండి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసి మొత్తం ఒకసారి కలపండి. ముందుగానే నీళ్లు వేయకండి. ఇలా పిండి ఉల్లిపాయలు మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్లు చల్లుకొని పిండి ముద్దలాగా కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి వేయకుండా ఇలా కొన్ని కొన్ని చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. అవసరమైతే మరి కొన్ని నీళ్లు చల్లుకొని పిండిని ముద్దలాగా కలుపుకొని మనం పిండిని కలపడం స్టార్ట్ చేసినప్పుడే డీప్ ఫ్రైకి నూనె స్టవ్ మీద పెట్టేసుకోవాలి. కలిపిన వెంటనే వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా పిండి మొత్తం ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా పకోడీలాగా వేసుకోండి. వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం తర్వాత మెల్లగా కలిపి మీడియం ఫ్లేమ్లో పకోడీ మొత్తం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కొంచెం రంగు మారేంత వరకు వేయించుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇలా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మిగతా పిండిని కూడా ఇలానే ఫ్రై చేసుకోండి. ఈ మసాలా పకోడీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చల్లని వాతావరణంలో సాయంత్రం పూట చాయ్తో పాటు ఈ మసాలా పకోడీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు ఆల్రెడీ ఈ పకోడీని ట్రై చేస్తుంటే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.